విశాఖ సాగర తీరం శివనామ స్మరణతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుని పులకించిపోయింది. కార్తీక మాసం ముగింపు వేళ పోలిపాడ్యమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని Vishwabharat Seva society chairman Balivada Ramesh, managing director Bhimarasetti Vasudevarao ఆధ్వర్యంలో అఖండ దీపసాగర హారతి కార్యక్రమం ఆద్యంతం కన్నుల పండుగగా జరిగింది. పరమశివునికి మహారుద్రాభిషేకం, హోమం, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగాయి.
ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే స్వరుద్రరూపేభ్యః.
ఇక ప్రధాన ఘట్టమైన అఖండ దీప సాగర హారతి కార్యక్రమంలో కోటి ఒత్తుల దీపకాంతులతో ప్రాంగణమంతా దేదీప్యమానంగా వెలుగొందింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గీతా ఫౌండేషన్ చైర్మన్ బైలూరు యోగేష్ ప్రభుజీ ప్రసంగం ఆహుతులను అలరించగా చిన్నారుల కళా ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి.